హలో అండి, అందరికీ నమస్కారం. ఫిబ్రవరి నెలలో కర్కాటక రాశి వారి జాతక ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో చూసేవాళ్ళు ఓం నమః శివాయ అని నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కర్కాటక రాశి నాలుగో రాశి. ఈ కర్కాటక రాశికి చెందిన వాళ్ళు ఎవరంటే పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశి కిందకి వస్తారు. అలాగే ఈ కర్కాటక రాశికి ప్రభువు చంద్రుడు. ఈ మీ రాశి నుంచి రెండవ ఇంటి అధిపతి అయిన సూర్యుడు ఫిబ్రవరి 12 బుధవారం రోజున ఏడవ ఇంట్లో అయిన మకర రాశి నుంచి ఎనిమిదవ ఇల్లైన కుంభరాశిలోకి ప్రవేశిస్తాడు. అలాగే మీ రాశి నుంచి మూడవ మరియు 12వ ఇళ్లకు అధిపతి అయిన బుధుడు ఈ నెల మొదట ఫిబ్రవరి 11 మంగళవారం రోజున ఏడవ ఇల్లైన మకర రాశి నుంచి ఎనిమిదవ ఇల్లైన కుంభరాశిలోకి వెళ్ళి సూర్యుడితో కలుస్తాడు. ఆ తర్వాత ఫిబ్రవరి 27 గురువారం రోజున మీ రాశికి తొమ్మిదవ ఇల్లు అయిన నీచ రాశి అయిన మీనరాశిలోకి వెళ్తాడు. శుక్రుడు గురించి తెలుసుకుందాం. మీ రాశి నుంచి 4వ మరియు 11వ ఇల్లు అధిపతి అయిన శుక్రుడు ఈ నెలంతా 9వ ఇల్లు తన ఉచ్చ రాశి అయిన మీనరాశిలో సంచరిస్తాడు. ఇక కుజుడు సంగతి తెలుసుకుంటే మీ రాశి నుంచి 5వ మరియు 10వ ఇల్లు అధిపతి అయిన కుజుడు ఫిబ్రవరి అంతా 12వ ఇల్లైన మిథున రాశిలో సంచరిస్తాడు. ఇక గురువు చూసుకుంటే మీ రాశి నుంచి 6వ మరియు 9వ ఇల్లు అధిపతి అయిన గురువు ఈ నెలంతా 11వ ఇల్లైన వృషభ రాశిలో సంచరిస్తాడు. ఇక శని గురించి చూసుకుంటే మీ రాశి నుంచి 9వ మరియు 8వ ఇల్లుకు అధిపతి అయిన శని ఈ నెలలో కూడా 8వ ఇల్లైన కుంభరాశిలో సంచరిస్తాడు. రాహు మరియు కేతువు ఈ నెల అంతా రాహువు మీ రాశి నుంచి 9వ ఇల్లైన మీ రాశిలో, కేతువు 3వ ఇల్లైన కన్య రాశిలో సంచరిస్తారు. ఈ గోచారరీత్యా మీకు ఫిబ్రవరి నెలలో ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం చూద్దాం. ఉద్యోగం పరంగా అయితే ఈ నెలలో మిశ్రమ ఫలితం ఉంటుంది. ఈ నెల ప్రథమార్థంలో ఉద్యోగంగా పరంగా కొన్ని మార్పులు ఉంటాయి. ఉద్యోగంలో అభివృద్ధి సాధించడం లేదా విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. అలాగే మీకు మంచి పేరు వస్తుంది. అయితే ఈ సమయంలో మీరు మాట విషయంలో జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. తొందరపడి మాట ఇవ్వడం లేదా మాట జారడం కారణంగా మీరు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా దాని కారణంగా పని ఒత్తిడి కూడా పెరుగుతుంది. ద్వితీయార్థంలో పరిస్థితుల్లో మార్పు కలుగుతుంది. అయితే మీరు చేపట్టిన పనులు అతి శ్రమతో పూర్తి అవ్వటం మరియు మీ మాటకు విలువ తగ్గడం జరగవచ్చు. అంతేకాకుండా మీ సహోద్యోగులతో వివాదాలు ఏర్పడటం కానీ వారి నుంచి రావాల్సిన సహాయం రాకపోవటం కానీ జరగవచ్చు. ఈ సమయంలో వీలైనంత వరకు ఓపికగా ఉండటం, ఇతరుల పనిలో జోక్యం చేసుకోకుండా మీ పనులు పూర్తి చేయడం మంచిది. ఇంకా ఫిబ్రవరి నెలలో కర్కాటక రాశి వారికి ఆరోగ్యం ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం చూద్దాం. ఈ నెల ఆరోగ్యపరంగా సామాన్యంగా ఉంటుంది. ప్రథమార్థంలో ఆరోగ్యం బాగుంటుంది, కానీ ద్వితీయార్థంలో కొన్ని ఆరోగ్య సమస్యలు ఏర్పడే అవకాశం ఉంటుంది. శారీరక ఆరోగ్య సమస్యల కంటే ఎక్కువ మానసిక ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. మానసికంగా మీరు చాలా ఒత్తిడికి లోనవుతారు. ఈ నెల అంతా కుజుని గోచారం అనుకూలంగా లేకపోవడం వల్ల కొన్నిసార్లు ఆవేశానికి లోనవ్వటం, కొన్నిసార్లు మానసికంగా తెలియని బాధను ఎదుర్కోవటం జరుగుతుంది. ఎంతమందితో కలిసి ఉన్నప్పటికీ మీరు ఒంటరి అనే భావన ఎదుర్కొనవచ్చు. ఈ సమస్యను అధిగమించడానికి మీ పనిపై మరింత దృష్టి కేంద్రీకరించడానికి ప్రయత్నించండి. ఇక ఆర్థికంగా కర్కాటక రాశి వాళ్ళకి ఫిబ్రవరిలో ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం చూద్దాం. ఆర్థికంగా ఈ నెల సాధారణంగా ఉంటుంది. ఖర్చులు పెరుగుతాయి మరియు ఆదాయం తగ్గుతుంది. ప్రథమార్థంలో కొంత ఆర్థికంగా అనుకూలంగా ఉన్నప్పటికీ ద్వితీయార్థంలో అనుకోని విధంగా డబ్బు ఖర్చు చేయాల్సి వస్తుంది. ముఖ్యంగా పిల్లల ఆరోగ్యం మరియు కుటుంబ సభ్యుల విషయంలో డబ్బు ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. అయితే ఇదే సమయంలో గతంలో పెట్టిన పెట్టుబడుల ద్వారా లాభాలు పొందుతారు. ఇల్లు లేదా ఆస్తి లేదా వాహనం కొనుగోలు చేయాలని మీరు అనుకున్నట్లయితే దాని కొరకు కొంతకాలం వేచి చూడటం మంచిది. ఇక కుటుంబం పరంగా ఫిబ్రవరిలో కర్కాటక రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం చూద్దాం. ఈ నెల కుటుంబ జీవితం కాస్త సామాన్యంగా ఉంటుంది. ప్రథమార్థంలో కొంత అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా మీ జీవిత భాగస్వామి కారణంగా కుటుంబంలో ఏర్పడిన సమస్యలు ఈ సమయంలో తొలగిపోవడం వలన కొంత ప్రశాంతత ఏర్పడుతుంది. అలాగే ద్వితీయార్థంలో కుటుంబ సభ్యుల మధ్యన అపార్థాలు లేదా గొడవలు ఉంటాయి. అంతేకాకుండా ఈ నెల అంతా కుజుని గోచారం అనుకూలంగా ఉండకపోవడం వలన మీలో ఆవేశం ఎక్కువగా ఉంటుంది. దాని కారణంగా మీరు కుటుంబ సభ్యులతో అనవసరమైన విషయాలలో వాదించడం జరగవచ్చు. ఈ సమయంలో వీలైనంత వరకు ప్రశాంతంగా ఉండటం, అలాగే అనవసరమైన చర్చలకు దూరంగా ఉండటం మంచిది.
అంతే కాకుండా కుటుంబ విషయంలో ఈ సమయంలో ఎలాంటి ప్రధాన నిర్ణయాలు తీసుకోకపోవడమే మంచిది. ఇక వ్యాపార పరంగా కర్కాటక రాశి వాళ్ళకి ఫిబ్రవరిలో ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం చూద్దాం. వ్యాపారస్తులకు ఈ నెల సాధారణమైన వ్యాపారం జరుగుతుంది. కొంత అనుకూలంగా ఉన్నప్పటికీ ద్వితీయార్థంలో వ్యాపారంలో అభివృద్ధి తగ్గుతుంది. ప్రథమార్థంలో మీ భాగస్వాములతో కలిసి వ్యాపార అభివృద్ధికి ఎక్కువ శ్రమిస్తారు. అంతేకాకుండా ఈ సమయంలో వ్యాపార అభివృద్ధి కొరకు డబ్బు ఎక్కువగా ఖర్చు చేసే అవకాశం ఉంటుంది. ద్వితీయార్థంలో వ్యాపారంలో కొంత తగ్గుదల ఉంటుంది. అనుకున్న సమయంలో చేపట్టిన పనులు పూర్తి చేయకపోవడం వలన వ్యాపారంలో లాభాలు తక్కువగా వస్తాయి. అంతేకాకుండా ఈ సమయంలో ఖర్చులు కూడా ఎక్కువ అవ్వటం వలన వ్యాపారం వృద్ధి కొంత పడుతుంది. ఈ సమయంలో వీలైనంత వరకు ఖర్చులను తగ్గించుకోవడం మంచిది. ఈ నెల పెట్టుబడులకు మంచిది కాదు. ఇక కర్కాటక రాశి వాళ్ళకి చదువు పరంగా విద్యార్థులకు ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. విద్యార్థులకు ఈ నెల మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ప్రథమార్థంలో చదువుపై ఆసక్తి పెరుగుతుంది. అయితే ఈ సమయంలో వీరు తమకంటే ఎక్కువ ఇతరుల గురించి కష్టపడటం వలన తమ చదువు పూర్తిగా సాగకపోవడం జరుగుతుంది. కాబట్టి ఈ సమయంలో వీలైనంత వరకు ఇతరుల విషయాల గురించి పట్టించుకోకుండా తమ చదువు విషయంలో శ్రద్ధ పెట్టడం మంచిది. ద్వితీయార్థంలో చదువు పరంగా కొన్ని ఆటంకాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా విదేశాల్లో లేదా దూర ప్రాంతాల్లో ఉన్న విద్య మరొక ప్రయత్నిస్తున్న వారు తాము అప్లై చేసినప్పుడు ముఖ్యమైన పేపర్ల విషయంలో జాగ్రత్తగా ఉండటం మంచిది. వాటిలో తప్పులు దొర్లటం లేదా సరైన వివరాలు లేకపోవడం వలన అడ్మిషన్లో ఆటంకాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. ఇలా ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఫిబ్రవరి నెల మొత్తం ఉండబోతుంది. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you, thank you for watching.